రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ఎంపీటీసీలు ప్రజాప్రతినిధులు అర్బన్ ఎంపీడీఓను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షుడి పదవి ఎన్నికకు తేదీని త్వరగా ప్రకటించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. కాంగ్రెస్ ఎంపీటీసీలు అవిశ్వాసం ప్రకటించినప్పటికీ తన పదవిని రాజీనామా చేయడంతో అధికారులు ఆమోదం తెలిపారని, ఇప్పుడు ఖాళీ ఉన్న వైస్ ఎంపీపీ పదవిని త్వరగా పూర్తి చేసేందుకు ఎన్నికను నిర్వహించాలని వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు వనపర్తి దేవరాజు, గాలిపెళ్లి స్వామి, బాస రాజశేఖర్ తో పాటు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పెళ్లి కనకయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు వేములవాడ అర్బన్ ఎంపీడీఓ గారిని మర్యాదపూర్వకంగా మా ఎంపీటీసీలతో మా వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంపీడీఓ గారిని మర్యాదపూర్వకంగా కలిసి మరి తొందరగా ఈ యొక్క వైస్ ఎంపీపీని ఎన్నిక చేయాల్సిన డేట్ను డిక్లేర్ చేయమని చెప్పి కోరడం జరిగినది. వారు సానుకూలంగా స్పందించినారు. మరి ఈ కార్యక్రమంలో మా మండల బాధ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాబో రోజులలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల స్కీమ్తో పాటుగా మరి ప్రతి గ్రామంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, అలాగే ప్రభుత్వంతో ఏదైతే పని చేయించుకోవడంలో ముందుండి మరి అన్ని గ్రామాలల్లో మంచి వాతావరణంతో పనులు చేయాలని చెప్పి మరి సహకరించాలని చెప్పి మరి ఎంపీడీఓ గారిని కోరడం జరిగినది. ముఖ్యంగా 200 యూనిట్లకు సంబంధించి మరి ఇప్పుడే బిల్లులు వస్తూ ఉన్నాయి జీరో అకౌంట్లో. అది చాలా సంతోషపడుతున్నారు ప్రజలందరూ దాన్ని ప్రభుత్వం ఇచ్చినందుకు. అలాగే బస్సు ప్రయాణంలో కానీ లేకుంటే ఇంకా మిగతా కార్యక్రమాలలో మరి 6 గ్యారంటీలలో అమలు చేసే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముందుంది, ప్రభుత్వం ముందుంది. రేపు జరగబోయే 7వ తారీఖు జరగబోయే మరి మొట్టమొదటిసారిగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు అలాగే మన వేములవాడకు మరి గౌరవనీయులు పెద్దలు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి విచ్చేస్తూ ఉన్నారు. వారి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఘన స్వాగతం చెప్పి వారిని స్వాగతించాలని చెప్పి మరి ఈరోజు అందరం కోరుకోవడం జరిగినది. అలాగే వేములవాడ అర్బన్ మండలం నుంచి 5,000 మంది ప్రజలను తరలించాలని చెప్పి సభకు మరి ఈరోజు తీర్మానం చేయడం జరిగినది. కాబట్టి ప్రజలందరికీ నమస్తే పెట్టి చెప్తా ఉన్నాం, అపోహాలు నమ్మకండి. కాంగ్రెస్ పార్టీ ఉన్నదే పేదల కొరకు, ప్రజాపాలనలో మరి ముందుంటుంది. మరి ఈ కార్యక్రమాలు మునుముందు ఇంకా అన్ని చూస్తారు. ప్రతి ఒక్కటి ప్రతి వ్యక్తికి చేరే విధంగా మేమందరం కృషి చేస్తాం. ప్రభుత్వం కూడా అదే విధంగా ఉంటుంది. ముఖ్యంగా మా ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముగ్గురు ఎంపీటీసీలతో మరి అలాగే ఇంకొక మిత్రునితో మరి అవిశ్వాసం పెట్టడం జరిగినది. కానీ ఆయన ముందే రాజీనామా చేయడం వలన రాజీనామా ఆమోదింపజేసుకున్నారు. కాబట్టి ఈరోజు మరి మళ్ళీ ఎంపీడీఓ గారిని కలవడం జరిగినది. ఈ యొక్క ఎన్నిక విధానం తొందరగా చేయాలని చెప్పి వారిని మర్యాదపూర్వకంగా మరి లెటర్ ఇవ్వడం జరిగినది. కాబట్టి తొందరగా వైస్ ఎంపీపీని నిర్ణయించి మరి వారిని ఎంపిక చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.